చూడండి, జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయం పదో వచనంలో ఏమని రాయబడింది? జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయం పదో వచనం. ఎస్,
సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి.
ఆ మాట పట్టుకోవాలి మీరు. మీరు సంతోషంగా ఉండి పాటలు పాడండి అన్నాడా? సంతోషం కలిగించే పాటలు పాడమన్నాడా? దేవుని వాక్యాన్ని మనం అపార్థం చేసుకొని సొంత వ్యాఖ్యానం వక్ర భాష్యం చెప్పడానికి లేదు. హుషారెక్కించే పాటలు, ఉర్రొత్తులొక్కించే పాటలు, రాగం తాళం శాస్త్రం సంబంధం లేకుండా ఓ అడ్డగోలు బీటు ఒకటి తగిలించి అప్రయత్నంగా ఊగిపోయే పాటలు ఇవి కాదు. శబ్ద కాలుష్యం క్రైస్తవ ఆరాధన కాదు, నన్ను మన్నించండి. నానా యాగి చేసేయడం కాదు. అరవై ఆరు పుస్తకాల పరిశుద్ధ గ్రంథంలో పెద్ద పుస్తకం కీర్తన గ్రంథమే. నూట యాభై కీర్తనలు రాయించాడు. అందులో పద్దెనిమిది రాగాల పేర్లు రాయించాడు, తాళాల పేర్లు రాయించాడు, ఏ శృతిలో పాడాలో రాశాడు. ఇష్టానికి గోల చేయడానికి క్రైస్తవ అనుమతి లేదు. ఎందుకు చెబుతున్నానంటే హుషారెక్కించే పాటలు, సంతోషం అనే పదాలు కలగలిసినటువంటి పాటలు, వింటూనే అప్రయత్నంగా కదిలేలా చేసే పాటలు కాదు. సంతోషంగా ఉండి పాడాలట. అనండి ఆ మాట. అంటే ఏ విషయం సంతోషించాలి? బైబిలు తిండిలో, త్రాగుల్లో, లోకంలో సంతోషించని చెబుతుందా? లేదుగా. బైబిల్ దేంట్లో సంతోషించమంటుంది? దేవుని వాక్యం మీరు చూస్తే ఏమండి, దుష్టుల ఆలోచన చొప్పున, అపహాసకులు కూర్చుండే చోటన, పాపుల మార్గమున, మరేం చేయాలట? యెహోవా ధర్మశాస్త్రములో ఆనందించాలంట. గట్టిగా ఆమేన్ అనండి ఒకసారి. అంటే దేవుడు ఎక్కడ ఉంటాడో మీకు అడ్రస్ చెబుతున్నాను బిడ్డలారా. అంటే దేవుని వాక్యమును బట్టి ఎవరు ఆనందిస్తారో, యోబు గ్రంథం ముప్పై తొమ్మిది ప్రకారం ఆయన కార్యములలో ఎవరు ఆనందిస్తారో, నెహెమ్యా గ్రంథం ప్రకారం ప్రభువులోనే ఎవరు ఆనందపడతారో, యాభై ఒకటో కీర్తన బట్టి రక్షణలో ఎవరు ఆనందపడతారో. ఇప్పుడు ఎవడైనా మేలు కలగజేస్తే, లాభం ఇస్తే, తునోపనం ఇస్తే ఎవడైనా ఆనందంగా ఉంటాడండి? అంటే భౌతికంగా, ఆర్థికంగా, లౌకికంగా కలిగిన ప్రయోజనాన్ని బట్టి కాక దేవుణ్ణి బట్టి, ఆయన వాక్యాన్ని బట్టి, ఆయన ఇచ్చిన రక్షణను బట్టి ఎవరైతే ఆనందంగా ఉంటారో ఆ దైవీకమైన ఆ ఆత్మ సంబంధమైన ఆనందములో ఉండి పాటలు పాడితే అక్కడికైనా వచ్చేస్తాడంట. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను బాగా పాడానా? నా స్వరం మంచిగుందా? నా డ్రెస్ మంచిగుందా? ఏమంటే మా పర్ఫార్మెన్స్ అలాగుంది? వీటి ఎందుకు కాదు దేవునికి ఆనందం. దేవునికి ఎక్కడుంది ఆనందం? నువ్వు వాక్యాన్ని బట్టి ఆనందిస్తున్నావా? రక్షణను బట్టి ఆనందిస్తున్నావా? ఆయనను బట్టి ఆనందిస్తున్నావా అనే దాన్ని చూస్తాడంట.
ఆ విషయంలో ఎన్ని కష్టాలున్నా, శ్రమలున్నా, బాధలున్నా, నిందలున్నా, అవమానములున్నా దేవుణ్ణి బట్టి, వాక్యాన్ని బట్టి, ఆత్మను బట్టి నువ్వు ఆనందంగా ఉండి పాడుతున్నావు అనుకో, దేవుడు పరలోకాన్ని వదిలి వచ్చి వారి మధ్యలో నివసిస్తాడు. చప్పట్లు కొట్టండి ఒకసారి. అరే రే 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 సపిడి సపిడి దెబ్బలు కాదు, కొడితే మంచి కొట్టాల. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. భక్తులు ఏమంటారండి? ఇక్కడ ఏదో ఉన్నందుకు కాదు, ఆహాయ బూర ఎప్పుడు ధ్వనించునో, ఆహా నా ఆశ ఎప్పుడు తీరుతుందో, అయ్యో కాదు, ఆహా ఏమిటా ఫీలు? ఇక్కడ కలిగిన దానికి వచ్చిన దానికి మెచ్చింది. నాన్న నీకు నాకు మధ్యలో ఇది చిన్న శోధం. రే చిన్న చిన్న అవసరం రా, ఇట్లా కొంచెం ఇది అట్లా వెనక్కి తీసుకెళ్ళు. ఆ వైర్లు ఏం పాడు చేయకు, ఏం చేయకు. వెనక్కంటే అట్టేనా? మన తెలుగు ఈ మధ్య నేర్చుకున్నట్టున్నావు. ఎక్కడ ఏ దేశం నానా? అది ఓకే ఓకే చాలు, రైట్. ఎందుకంటే దర్వేశ్వరుడికి నాకు మధ్యలో ఆటంకం ఉండకూడదు. స్తోత్రం చెప్పండి. ఎందుకంటే దరువు లేకపోతే స్వామికి పూనకూడదు, సమస్య అది. హల్లెలూయా. స్తోత్రం చెప్పొచ్చు. ఇప్పుడు ఆహా అని ఎప్పుడు అన్నాడు? బోర మోగిందా? ఎప్పుడో మోగుద్దాడు, దాని గురించి ఇప్పుడు ఆహా ఓహా అంటున్నాడు. అంటే కలిగిన మేలును బట్టి, వచ్చిన లాభాన్ని బట్టి, ఏదో ఏదో కలిసి వచ్చిందాన్ని బట్టి కాదు, జరగబోతున్న మహిమను తలుచుకొని ఆనందపడిపోవాలి క్రైస్తవుడు. హల్లెలూయా. నువ్వు నువ్వు నానా నువ్వు అవసరంలా, ఈ పూట చిన్నదే అందాక అంతే, వీళ్ళెవరు అక్కర్లా, అతను ఒక్కడు చాలు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆహాయ బూరా ఎప్పుడు ధ్వనించునో, ఆహా నాశ ఎప్పుడు వచ్చుగా పాడండి. ఆహాయ బూరా ఎప్పుడు, ఆహా నాశ ఎప్పుడు, తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడో, తండ్రి నా అడా ఆశతో వేచియుండే నా హృదయం, ఆశతో ప్రియ యేసురాజు నువ్వే చూచిన చాలు, మహిమలో నేనాయనతో ఉంటే చాలు. హల్లెలూయా. దాచిన చేతులెత్తి చక్కగా స్తోత్రం చెప్పండి భక్తులారా. ఇంకెందుకు నాయనా మనం తెచ్చుకున్న చేతులు గట్టిగా హల్లెలూయా. బిడ్డలారా ఒక పాయింట్ పట్టుకోవాలి మీరు. ఆ ఊహ అంటాడు, ఇప్పుడు ఏమొచ్చింది? ఇంకేం రాలా, ఆడికి వెళ్తే వస్తుంది కదా.
క్రైస్తవుడు చెప్పండి, తిండిని బట్టి, మాటను బట్టి, డబ్బును బట్టి, వస్త్రాన్ని బట్టి, బంగారాన్ని బట్టి, పొగ దీన్ని బట్టి కాదు, పొందబో మహిమను బట్టి. ఇప్పుడు ఇన్ని బాధలున్నా హ్యాపీగా ఉండి సంతోషాన్ని బట్టి ఆ ఆనందంలో పాడాలంట పాటలు. యాక్చువల్గా మరి నాకు కొంచెం పరిస్థితులు బాగోలేదంటే, లేకపోతే నేను మీలాగే పాడతాను, సెట్ అవ్వడం. నేను ఉదయం నుంచి మంచం మీద పడి ఉన్నాను, చాలా వీక్ అయిపోయాను, తిండి తిప్పలేం లేదు, ఏసు రక్తం జయం. ఇక్కడికి వచ్చాక ఈ మాత్రం స్వరణ కూడా స్వ ఓపిక వస్తుందో రాదో డౌట్ వేసి మా ఊరిని అడిగి ఒక ఓఆర్ఎస్ తాగాను. దేవునికి స్తోత్రం. ఇక అదే యేసు రక్తం ఏం చేయం. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఇంత హ్యాపీగా కనపడుతుంది, వీడికి ఏ బాధ బందిలో విమానం కొనడానికి మీకు అనిపిస్తుంది కాదు. అన్ని బాధలే, కష్టాలే, ఇబ్బందులే, శ్రమలే, పోరాటాలే, తరం పడుతున్నాం. కానీ దీన్ని ముగింపు ఏంటో నాకు తెలుసు. ఇక్కడ మునిగితే ఎక్కడ తేల్తామో తెలుసు. ఈ బాధలు బాధల్లో ఉండవు, అసలు లెక్క ఉండదు. ఈ నిరీక్షణతో కూడిన ఉత్సాహం మనం కలిగి ఉండాలంట. ఆమేన్. చాక్లెట్ చేతులు పెడితే పిల్లోడు కూడా నవ్వుతాడు సార్, దాని పెద్ద పెద్ద క్వాలిటీ ఏం కావాలి కనుక. ఏమండి, చెరసాల్లో ఉండి సంతోషంగా పాటలు పాడినోడు సంగతి ఏంటి? అగ్నిగుండములో గిరగిరా తిరిగి హల్లెలూయా చెప్పినోడు సంగతి ఏంటి? మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆనందంగా ఉండి పాటలు పాడాలి. ఆనందంగా ఉండే పాటలు కాదు, ఆనందంగా ఉండి పాడాలి పాటలు. దేన్ని బట్టి ఆనందించాలి? డబ్బును బట్టా, తిండిని బట్టి, అందాన్ని బట్టా, బలాన్ని బట్టా కాదు, ఆయన వాక్యాన్ని బట్టి, ఆయన ఇచ్చిన రక్షణను బట్టి, పొందబోతున్న మహిమను బట్టి, మొత్తంగా ఇవన్నిటికీ కారకుడైన ప్రభువుని బట్టి.